అనగనగా ఓ బెంజ్ కారు, దాన్ని కొన్నారో మంత్రి గారు. మంత్రి పదవి పోయినా, ఎమ్మెల్యేగా ఓడిపోయినా బెంజ్కి బాత్ మాత్రం ఆమెను వెంటాడుతూనే ఉందట. బాహుబలిని చంపిందెవరు అన్న రేంజ్లో ప్రశ్న, ఆ కారెలా కొన్నారు అన్న క్వశ్చన్ మాత్రం మాజీ మంత్రిని వెంటాడుతోందట. పవర్ పోయాక ఆమె ఫస్ట్ రియాక్షన్కే బెంజ్ ప్రస్తావన రావడంతో దిమ్మ తిరిగిపోయిందట అనుచరులకి. ఇంతకీ ఎవరా మాజీ మంత్రి, ఏంటా కారు కహాని? Let's watch.
మాజీ మంత్రి రోజా బెంజ్ కార్ కథ మళ్లీ మొదటికొచ్చింది. మంత్రైన కొద్ది రోజులకు రోజా కొన్న బెంజ్ కార్ అప్పట్లో సంచలనం, అంతకుమించి వివాదాస్పదం అయింది. మామూలుగా అయితే బెంజ్ కార్లు చాలా మంది కొనుక్కుంటారు, అందులో వింతలు వివాదాస్పదాలు ఏమీ ఉండవు. కానీ కొన్నది రోజా కావడం, ఆ కారుకేదో బ్యాక్గ్రౌండ్ ఉంది అన్న అనుమానాలు పెరగడమే అసలు వివాదం. బెంజ్ బ్యాక్గ్రౌండ్ ఏంటో చెప్పాలంటూ అప్పట్లోనే మాజీ మంత్రిని ఓ ఆటాడేసుకున్నాయి టీడీపీ, జనసేన. ఆ రచ్చ మీద ఇటు సొంత పార్టీలో సైతం చర్చ గట్టిగానే జరిగిందంట అప్పట్లో. మంత్రైన కొద్ది రోజులకే కొనడంతో వివాదాస్పదం అయితే తప్ప అంతకు మించి బ్యాకు లేదు, గ్రౌండు లేదని రోజా వివరణలు ఇచ్చుకున్నా ఎవ్వరూ కన్విన్స్ అయినట్లుగా కనిపించలేదు అన్నది అప్పటి మాట. అలాగని తర్వాత ఎవరూ ఈ వ్యవహారాన్ని తెగేదాకా లాగకపోవడంతో ఆ తర్వాత అంతా మర్చిపోయారు. కానీ ఇప్పుడు మరోసారి అదే ఎపిసోడ్ తెర మీదకొచ్చి చర్చ మొత్తం బెంజి మీదకు మళ్లుతోంది. రాష్ట్రంలో వైసీపీ ఘోర పరాజయం తర్వాత ఆ పార్టీ నేతలు చాలా మంది సైలెంట్ అయ్యారు. నగరిలో ఓడిపోయిన రోజా సైతం ఎక్కడా బహిరంగంగా మాట్లాడలేదు. ఎన్నికల ఫలితాల తర్వాత అసలు ఎక్కడికెళ్లారో కూడా బయటికి తెలీదు. పార్టీ నేతలంతా అధినేత జగన్ను కలిసినా ఆమె మాత్రం తాడేపల్లి వైపు కన్నెత్తైనా చూడలేదు. కనీసం జగనన్నను కలవకపోవడం ఏంటని పార్టీ వర్గాల్లో సైతం రోజా గురించి చర్చ జరిగినట్టుగా సమాచారం. ఈ క్రమంలోనే వైసీపీ హయాంలో విశాఖ ఋషికొండ మీద నిర్మించిన భవనాల వివాదం తెర మీదకొచ్చింది. దాని మీద టీడీపీ వైసీపీ మధ్య ఓ రేంజ్లో మాటల యుద్ధం జరుగుతోంది. సరిగ్గా ఇక్కడే యాక్టివ్ అయ్యారు రోజా. పార్టీలో తన గురించి జరుగుతున్న చర్చకు ఫుల్ స్టాప్ పెట్టడంతో పాటు అధికార పార్టీకి కూడా సమాధానమిచ్చినట్లుంటుందని అనుకున్నారో ఏమో, ఋషికొండ ప్యాలెస్ మీద టీడీపీ ఆరోపణలకు ఎక్స్లో కౌంటర్ ఇచ్చారామె. కొండ మీద పర్యాటక భవనాలు నిర్మించడం తప్ప, విశాఖను విశ్వనగరంగా అభివృద్ధి చేయాలనుకోవడం తప్ప, అంతర్జాతీయ ప్రమాణాలతో బిల్డింగ్ కట్టడం తప్ప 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 చెప్పండి అంటూ తనదైన స్టైల్లో ఎక్స్ పోస్ట్లో చెలరేగిపోయారు రోజా. పదే పదే తప్ప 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 చెప్పండని నిలదీయడమే ఇప్పుడు ఆమెకు కొత్త తిప్పలు తెచ్చిపెట్టిందని అంటున్నారు పరిశీలకులు. తప్పొప్పుల సంగతి తర్వాత మాట్లాడుకుందాంలే, కానీ ముందు నీ బెంజ్ కారుకు ఆ ఋషికొండ ప్యాలెస్ కు ఉన్న సంబంధమేంటో చెప్పమంటూ రివర్స్ అటాక్ మొదలెట్టారు నగరిలో ఆమెను ఓడించిన టీడీపీ ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్. ఆయన రియాక్షన్ కూడా రోజా రేంజ్ ఏమాత్రం తగ్గని విధంగా ఉందంటున్నారు పొలిటికల్ పండిట్స్. నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్టుంది మీ అవ్వారం. ముందా ప్యాలెస్ కు మీ బెంజ్ కారుకు ఉన్న సంబంధమేంటో బయట పెట్టండని రివర్స్ మెసేజ్ పెట్టడం హాట్ టాపిక్ అయింది. కమిషన్లతో బెంజ్ కారు కొన్నారంటూ ఇప్పటికే తీవ్ర స్థాయిలో చర్చ జరుగున్నందున ఇప్పుడు భానుప్రకాష్ కొత్తగా ఆ కారుకి ప్యాలెస్ కు లింకు పెట్టడం కాకరేపుతోందట.
భానుప్రకాష్ మెసేజ్ను వైరల్ చేస్తూ T D P, Janasena, B J P social media wings మళ్లీ ఆటాడేసుకోవడం మొదలుపెట్టారట. ప్యాలెస్ మీద రోజాకి ఎందుకంత ప్రేమో ఇప్పుడు అర్థమైంది అంటూ రచ్చ చేస్తున్నారట. టూరిజం మంత్రిగా విశాఖలో కొన్ని పర్యాటక పనులకు ప్రత్యేక మినహాయింపులిచ్చినందుకు ప్రతిఫలంగానే బెంచ్ బహుమతి అంటూ ఓ చర్చ నడుస్తుంటే, కాదు కాదు ఋషికొండ ప్యాలెస్ కట్టిన కాంట్రాక్టర్ సమర్పణ అంటూ మరో రకమైన గుసగుసలు వినిపిస్తున్నాయట ఉమ్మడి చిత్తూరు జిల్లాలో. కారణం ఏదైతే బెంచ్ సంబంధం మాత్రం భేతాళుని ప్రశ్నగానే మిగిలిపోయిందన్నది పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్న మాట. రోజా కరెక్ట్ టైంలో టీడీపీకి కౌంటర్ ఇచ్చారని ఆమె అనుచరులు సంబరపడుతున్న టైంలో భానుప్రకాష్ ఎంట్రీతో రివర్స్ అయిందని అనుకుంటున్నారట. ఓటమి తర్వాత తొలి స్పందనకే తలపట్టుకునే పరిస్థితి వచ్చిందని, అనవసరంగా స్పందించి ఇరుక్కున్నామా అంటూ తెగ మదన పడుతోందట రోజా వర్గం.